ఏం ఉండదు సేట్తో మాట్లాడాలంటే సేట్లు ఉంటారు కదా వీళ్ళు బోటు సంబంధించి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళ భాష మనకు తెలియదు వాళ్ళ భాష తెలియదు గట్టే వాళ్ళకి మనం ఫోన్ చేయలేము ఆ భాష వచ్చిన అంటే మన దగ్గర ఉంటారు ఆ భాష వచ్చిన వాళ్ళందరూ గుజరాత్లో ఉంటారు కదా జెంట్స్ మొత్తం గుజరా గుజరాత్ లోటే ఉంటారు ఓన్లీ లేడీస్ ఇక్కడ ఏదో కూల్ పని చేసుకొని చేపలు పట్టుకొని వీళ్ళు అమ్ముకోవడం కానీ ఇక్కడ మా లేడీస్ ఉంటాం అంతే మాకి తప్పించి వేరే వృత్తి అయితే రాదు చేపల వృత్తి ఎప్పుడైనా ఇంత ఒక దేశానికి ఒక దేశానికి తెలిసిపోయింది ఇలాగా ఇరవై రెండు మంది మత్స్యకారులు తిరిగిపోయారని కానీ మళ్ళీ మేము అదే గుజరాత్కి వెళ్తాము యాడ్ చేయడానికి తప్పద మాకు అదే ఉపాధి అంటే ఎలా తెలిసింది ఆ రోజు ఎలా వాళ్ళు నేను సెవెన్ మంత్ అప్పుడు పాపప్పుడు ఉంది కూర్చున్నా అలా ఫోన్ వస్తుంది ట్వంటీ నైన్ డేస్ అయింది అప్పటికి ఫోన్ వస్తుంది ఇలాగ కూర్చున్నా మా పెద్ద పాప పక్కన పెట్టుకొని మా అమ్మకే కానీ చెప్తానని మీ అల్లరి వస్తారు ఇలాగ యాప్ నుంచి ఫోన్ చేస్తారమ్మ చెప్పిన తర్వాత సరేలేని కూర్చున్నాను ఫోన్ రాలే ఉదయం మార్నింగ్ పది అయింది వేరే వాళ్ళు ఫోన్ చేశారనమాట నా మొబైల్కి ఇలాగ మీ ఆయన పాకిస్తాన్ పాకిస్తాన్పోయారట అనేసి అదే గుజరాత్ నుంచి మా ఊరి నుంచి వలసెళ్ళారు కదా అక్కడి నుంచో ఒక బోటు జట్టుకు వచ్చిందం వీళ్ళు దొరికిపో చూసిన బోట్ అది కలర్ చూసారు ఆ బోటులో ఉన్న వాళ్ళు మీ ఆయనకి పాకిస్తాన్ లో పట్టుకుని వెళ్ళిపోయారు అని చూసిన వాళ్ళు నాకు వచ్చి ఫోన్ చేసి చెప్పారు చెప్పిన తర్వాత అవునన్నట్టు అసలు ఎడిపు కూడా రాలేదు అలా కన్ని లింక్ పోయేవి ఎలాగా పాకిస్తాన్ అంటే మామూలుగా చిన్నప్పటి నుంచి పాకిస్తాన్ అంటే అదో భయం మాకు అని వాటి చిన్నప్పటి నుంచి పాకిస్తాన్కి మనకి యుద్ధాలు వినేవారం అలాంటిప్పుడు పాకిస్తాన్ అంటే భయం మనకి అలాంటిది పాకిస్తాన్ ఏంటి ఏం చేస్తారు ఏమో చంపేస్తారు ఉగ్రవాదులకి గట పేల్చుకోవడం చంపేయడం విన్నాం కదా ఏమో చంపేస్తారు ఏమో నీట్లో ఉంది అదో టెన్షన్ ఇలాగా అలాగా కూర్చొని అందరం ఫ్యామిలీ మొత్తం ఏ ఊర్లో వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు మా ఊళ్ళో అయితే ఏడుగురు ఉన్నారు మా పంచాయతీలో సంబంధించిన ఏడుగురు మా దగ్గర కూర్చుని ఏమైంది అనేసి అంటే ఒక అబ్బాయి భాష వచ్చిన గుజరాతీ భాష ఆడిన అబ్బాయికి మేము వీళ్ళ సేటు ఉంటారు రామారావు సేటు వాళ్ళ సీటు ఫోన్ చేయించాం అడగండి ఒకసారి ఏమైంది ఆ సీట్కి అంటే వాళ్ళు ఫోన్ చేసి అడిగారు అనమాట ఏమైంది ఆ పాకిస్తాన్ వాళ్ళు పట్టుకు ఏమైంది సేటు అని అడిగితే అతనే మా పట్టుకొని వెళ్ళిపోయారు నీట్లో ఉంచారని చెప్పారు ఇంకా మాకైతే ఎలాగ వస్తారు అనేసి ఎలాగ ఆలోచించాలి ఎక్కడికి వెళ్ళాలి ఎలాగ తీసుకురావాలి అనేసి ఒక ఎమోషనల్ అయితే మా అమ్మలకు కాదు ట్వంటీ టూ మెంబర్స్ అంటే చిన్న పిల్లలు అప్పుడే మ్యారేజ్ అయిన అబ్బాయి అక్కడే ఉన్నాడు నేను కడుపుతో ఉన్నాను ఇద్దరు పిల్లలు ఒక భర్త దొరుకునే ఆవిడ కూడా ఇంకా ఆ బాధ వేరే ఇద్దరు బిడ్డలు ఒక భర్త అంటే ఇంకా ఎమోషనల్ అయితే ఇంకా వేరే అందరం ఇంకా అంతే ఏం చేయాలని ఆలోచనతో ఓ వన్ మంత్ వరకు అలా ఉన్నాం

ఏడుస్తుంటే వాళ్ళు మాకు బుద్ధులు ఇస్తుంటారు అదేటి ఇదేటండి వాళ్ళు అన్నారు మాకే సంవత్సరం రెండు సంవత్సరాలు అయింది మేము వెళ్ళట్లేదు అని మరి కొద్దిగాడిచేస్తాను అమ్మ వాళ్ళు సంవత్సరంన్నారా ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం అంటే ఆధార్ కార్డులు పేర్లు రాంగు ఒక్కొక్క పేరు అంటే ఒక బోట్లో తొమ్మిది మంది తొమ్మిది మంది ఉంటారు వాళ్ళకి ఏదో అర్జెంటు పైన ఉండి వెళ్ళి అంటే టిక్ పస్ల పేరు ఉండాలి ఎవరు నేను కొత్త ఎవరు కళాసి వచ్చారనుకో ఆ టిక్ పాస్ ఆఫీస్కి వెళ్ళి పేరు రప్పించుకోవాలి పలాన్ రామారావు పలాన్ రాంబాబు అని ఓకే అది ఎవరు వెళ్ళిపోతే వాళ్ళ పేరు ఏం చెప్పేశాడు అక్కడ మన ఇండియా నుండి హై కమిషన్ వచ్చేటప్పుడు కొన్ని పేర్లు రాంగ్ చెప్పేస్తారు దాని దానివల్ల ఆయన ఉండిపోయాడు అంట అక్కడ ఆయన చెప్పడం మరొక మరికొద్ది ఏడిపచ్చిస్తుంది మాకు చాలా బాధ అనిపించింది నైట్ వెళ్ళాలి భోజనం కూడా మానేసాం మానేసాము మెల్లగల రోజులు గడిచిపోయింది అక్కడ జైల్లో అంటే మీరు ఏం చేసేవాళ్ళు రోజు ఏదైనా ఫ్రీడమ్ ఇచ్చేవాళ్ళ లేకపోతే సెల్లోనే ఏం చేసేవాళ్ళు అంటే తెల్లారితే వచ్చేవారు కానిస్టేబుల్ పోలీస్ పాకిస్తాను లేపి మొక్కలకి నీళ్ళే గంట పోసేవాళ్ళం ఓకే తర్వాత గడ్డి గంట తె వాళ్ళం గడ్డి గార్డెనింగ్ వాళ్ళు పాకిస్తాన్ ఖైదీలతో నీళ్ళు జల్లిస్తారు వాళ్ళు జల్లి కర్రకి బోనకే చుట్టేసి అలాగా అలికినట్టుగా అలా పేసినట్టు చేపిస్తారు మాకు నీళ్ళు మోయమంటారు మాకు ఓకే ఆ నీళ్ళు మోస్తాం గంట రెండు గంటల పని ఉంటుంది మళ్ళీ లోపల తీసుకెళ్ళి అలా లేచేస్తారు ఇప్పుడు మీరు ఒకవేళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలంటే ఉత్తరాలు వైపే మీకు కమ్యూనికేషన్లో లేకపోతే ఫోన్తో ఫోన్ ఏం లేదు అండ్ అది పంపించడానికి ఎంతసేపు పట్టేది మీరు ఒకవేళ ఒకసారి రాసిన తర్వాత ఉత్తరం రాసిన తర్వాత చేరడానికి ఎంత టైం అంటే మేము దొరికిన తర్వాత వాళ్ళు ఇండియా వాళ్ళు ఉన్నారు దాంట్లో ఉత్తరాలు కూడా మేము అదే నెల రెండు నెలలకి ఒక్కొక్కసారి లేట్ అయితే మూడు నెలలు కూడా వస్తుందని చెప్పారు మేము కూడా లెటర్లో రాసాం అనుకోండి అంటే ఏట పూర్తి అయిపోయింది అదే రోజు తెల్లారిసరికి వచ్చేళ్ళ టైంకి అనుకోకుండా దొరికిపోయాం ఇలా జరిగింది ఒక పక్క బాధగున్నా లోపల దిగుమింగుకొని మీరు శుభ్రంగా ఉండండి అని వాళ్ళు చెప్పాం ఇప్పుడు ప్రెగ్నెంట్ అప్పుడు అదే రావాలనుకుంటాను ఊరిని వచ్చి రావాలనుకుంటా ఇంకా దొరికిపోయింది జాగ్రత్త చెప్తూ వాళ్ళ పడే ఆవేదన కూడా మాకు కనిపించింది లెటర్ జాగ్రత్తగా ఉండండి ఇక్కడ మాకేం పర్వాలేదు కానీ పోరాటం చేయండి అంటే అక్కడ ఏంటంటే జాగ్రత్తగా ఉండండి వీళ్ళు పోరాటం చేయమంటే మాకు దయవరించి చెప్తూ వాళ్ళకి బయటికి తీసుకురావడానికి పోరాటం చేయండి నేను ఒక అనేది కనిపించేది మాకైతే ప్రెగ్నెన్స్ కదా అయినా సరే ధైర్యం చేసి వెళ్లేదాన్ని ఎక్కడ పొలిటీసిన మీటింగ్ ఉన్నా సరే వెళ్లేదు ఏమో సంపతి ఉంటుంది ఏమో అరే ప్రెగ్నెన్స్ కదా లేడీ కదా పాప మా వాళ్ళ హస్బెండ్ దొరికిపోయారు అనేసి